ఇంత ఫుల్ వర్షంలో కూడా కూరగాయలు అయితే అమ్ముతున్నారు. ఫ్యామిలీ కోసం ఇంతగా కష్టపడుతున్నారు.
Hello everyone, welcome back to DP family world. ఈరోజు మన ఛానల్లో వీడియో వచ్చేసి ఇది ఫ్రైడే రోజు మార్నింగ్ నుంచి ఆఫ్టర్నూన్ వరకు షూట్ చేసిన వ్లాగ్ అనమాట. ఇక్కడైతే ఫ్రైడే కాబట్టి పూజ చేస్తున్నాను. మార్నింగ్ నుంచి అయితే వీడియో స్టార్ట్ చేస్తున్నా. నైట్ ఎప్పుడో స్టార్ట్ అయిపోయింది అనమాట. నిన్న ఎప్పుడు నైట్ 7, 7:30కి అలా సన్నగా స్టార్ట్ అయింది వర్షము. ఇంకా నిన్న నైట్ నుంచి ఈరోజు మార్నింగ్ 11 అవుతుందేమో, కంటిన్యూస్గా పడుతూనే ఉందన్నమాట వర్షము. ఎంత ఫుల్గా అంటే ఇంకా ఇంత కంటిన్యూస్గా ఎప్పుడు పడలేదు ఇంతగా. చూడండి టైం చూడండి, 9:07 అవుతుంది. ఇంకా నేను 11 అనుకున్నా. ఇంకా ఈరోజు ఫ్రైడే కదా, మార్కెట్ కదా. ఇప్పటి వరకు బయట కూరగాయలు అయితే పెడుతుండ్రు నార్మల్గా ఎప్పుడైనా. ఇప్పుడైతే ఇంకా ఎవరు అయితే పెట్టట్లేదు. ఇంత వర్షానికి కూరగాయలు పెడతారో లేదో కూడా తెలియలేదు, మార్కెట్ జరుగుతుందో లేదో కూడా తెలియదు. ఇక్కడ పూజ చేసుకొని నేను షాప్ దగ్గరికి వెళ్దామని చెప్పేసి రెడీ అవుతున్నా. విజయ్ అయితే వెళ్ళి కూర్చుంది షాప్లో. నేను అక్కడికి వెళ్ళిన తర్వాత ఆమె ఇక్కడికి వస్తుంది. ఆమెకు ఈరోజు 12 o'clock అనమాట. ఈ వీక్ అంతా 12 o'clock వెళ్ళి నైట్ 8 o'clock వరకు షిఫ్ట్ అనమాట. వారం వారం షిఫ్ట్ చేంజ్ చేస్తూ ఉంటారు. 3 మెంబర్స్కి ఒక షిఫ్ట్, 3 మెంబర్స్కి ఒక రకంగా, ఇంకా 3 మెంబర్స్కి ఒక రకంగా 3 బ్యాచెస్ చేసి వాళ్ళకు అలా షిఫ్ట్లు అయితే వేశారు. ఇంకా ఇక్కడ నుంచి అయితే షాప్ దగ్గరకు అయితే వెళ్తున్నా. కానీ నిన్న చెప్పాను కదా, నిన్న సిఎంఆర్కి షాపింగ్కి వెళ్ళినామని చెప్పి నార్మల్గా చూద్దామని చెప్పేసి డైలీ వేర్ శారీస్ కానీ వెళ్ళినాం. వెళ్ళిన తర్వాత ఇంకా అక్కడ అన్నీ చూసేసరికి మనము ఎవరి మాట వినం కదా, ఎవరైనా సరే అలాగే ఉంటుంది. ఇక గిఫ్ట్స్ అయితే వచ్చినాయన్నమాట. అంటే 1000 రూపీస్ షాపింగ్ చేస్తే ఒక గిఫ్ట్, 3000 అయితే, 4000 అయితే, 5000 అయితే, 8000 అయితే, అట్లా ఎంత ఎక్కువ షాపింగ్ చేస్తే అంత బిల్స్ అయితే వస్తున్నాయి. ఇది 4000 దాటింది కాబట్టి ఇది ప్యాన్ అయితే వచ్చిందనమాట. ఒకటి వాటర్ బాటిల్, ఒక ప్యాన్. అంటే నేను వాటర్ బాటిల్ అలాంటివి చాలా ఉన్నాయి, అందుకని ప్యాన్ తీసుకున్నా. ఈ వాటర్ బాటిల్ ఒకదానికి 3000 షాపింగ్కి అయితే ఈ వాటర్ బాటిల్ వచ్చింది. 1000 రూపీస్ షాపింగ్ అయినా సరే ఇదే వాటర్ బాటిల్ ఇస్తారంట. మాకు తెలియక ఫస్ట్ 3 టైమ్స్ అలా బిల్స్ వేయించినాం. లేకపోతే ఒకేసారి బిల్ వేయించుంటే ఒకటే పెద్ద ఐటమ్ అయితే వచ్చేది. తర్వాత పిల్లల బట్టల కోసం షాపింగ్ చేసినప్పుడు ఈ టీ కప్స్ అయితే వచ్చినాయి అనమాట. ఈ 3 గిఫ్ట్స్ అయితే ఇస్తున్నారు ఇప్పుడు సిఎంఆర్లో. దసరా ఆఫర్ అయితే ఉన్నాయి కదా, ఆఫర్లతో పాటు మన బిల్లుని బట్టి గిఫ్ట్స్ కూడా ఇస్తున్నారు. ఇంకా నేను తీసుకున్న శారీస్ అయితే డైలీ వేర్ శారీస్ కానీ వెళ్తే ఇవైతే తీసుకున్నాం మన్ను. ఇదొక శారీ నార్మల్గా, ఇంకొక శారీ తీసుకున్నా. ఇంకా ఈయన తీసుకోమన్నాడు కానీ ఇంక అప్పటికే ఒక్క శారీకే 1200 ఉంది. అంతవరకే నేను 4 డ్రెస్సెస్ అయితే తీసుకున్నా. అందుకని ఇంకా వద్దని చెప్పేసిన అనమాట. పిల్లలకు కూడా తీసుకున్నాం కాబట్టి.
వద్దని చెప్పిన ఈ శారీ అయితే ఒకటి తీసుకున్నా. నాకు కొంచెం డార్క్ కలర్స్ కన్నా లైట్ కలర్స్ అయితే ఇష్టం ఉంటుంది, ఇలాంటి కలర్స్. ఇది ఒకటి అనమాట. ఇది క్లాత్, అది ఏ క్లాత్ తెలీదు, కలర్ చాలా సాఫ్ట్గా అయితే ఉంది. దీని కాస్ట్ వచ్చేసి 1200 అనుకుంటా. అక్కడ ఆఫర్స్ అయితే లేవు దీనికి. 1149 రూపీస్, దానికి 1200 ఏమో ఉంది. ఇది కొన్ని దాంట్లకి ఆఫర్స్ ఉన్నాయి, కొన్ని దాంట్లకి ఆఫర్స్ లేవు. డ్రెస్ల పైన అయితే కొన్నిటికి ఉన్నాయి, కొన్నిటికి లేవు. ఇంకా ఆఫర్స్ ఉన్నాయంటే అవి నార్మల్ క్వాలిటీ ఉంటాయి. పిల్లల దాంట్లకైతే మంచి క్వాలిటీ ఉన్నాయి, పిల్లలది మంచి ఆఫర్స్ ఉన్నాయన్నమాట. ఈ డ్రెస్సెస్ అనమాట, ఇవే తీసుకున్నా నేను. బ్లాక్ కలర్ డ్రెస్ అయితే లేదు నా దగ్గర, అందుకని ఇది ఒకటి బ్లాక్ అయితే తీసుకున్నా. ఇది చూడండి 999 అనమాట. నో ఎక్స్చేంజ్ అంటే ఎక్స్చేంజ్ చేసుకోవడానికి లేదు. 1+1 ఏం కాదు, ఓన్లీ సింగిల్ పీస్ అనమాట. ఇది కూడా అలాగే అక్కడ 1+1 అని ఉంది, కానీ నేను కూడా ఇప్పుడే గమనిస్తున్నది. దీని కాస్ట్ కూడా మరి 999 పడిందో ఎట్లనో చూడండి, 999 పడింది. ఎంఆర్పి వచ్చేసి ఎంఆర్పి రేటే పడింది 999. నేను బిల్ చెక్ చేయాలి ఒకసారి, నేను కూడా సరిగ్గా చూసుకోలేదు అది. ఇది ఏమంటారు క్లాత్ వచ్చేసి చాలా థిక్గా ఉందన్నమాట. ఇవి కొంచెం నార్మల్ క్వాలిటీ ఉన్నాయి. ఇది ఇంకో గ్రే కలర్ కూడా తీసుకున్నాను, కానీ ఇంకా ఒకే ప్యాటర్న్లో రెండు కలర్స్ ఎందుకని చెప్పేసి అది గ్రే కలర్ అక్కడే పెట్టేసి గ్రీన్ అయితే తీసుకున్నాను అనమాట. దీనికి 599. అక్కడ చూడండి ఆల్రెడీ రాశారు నో ఎక్స్చేంజ్ అండ్ రిటర్న్ అంట. ఓన్లీ ఏమైనా మీరు ఓపెన్ చేసి చూసిన తర్వాత ఏమైనా డ్యామేజ్ కనిపిస్తే రిటర్న్ అంటే తీసుకొని మళ్ళీ వేరే ఐటమ్ అయితే ఎక్స్చేంజ్ చేసుకుంటారంట. కానీ నార్మల్గా మనకి ఇంటి దగ్గరికి వచ్చిన తర్వాత కలర్ నచ్చకనో ఏం నచ్చకనో వెళ్ళి మళ్ళీ ఎక్స్చేంజ్ చేయమంటే వాళ్ళు చెయ్యరంట. ఇంతకుముందు అయితే ఎక్స్చేంజ్ ఉంటుండే, ఇప్పుడు దసరా ఆఫర్లలో ఎక్స్చేంజ్ అయితే లేదు. ఇది కూడా 499, దాని కాస్ట్ వచ్చేసి 899. మనకు ఆఫర్లో 499కి అయితే పడింది. దీని కూడా క్లాత్ అయితే బాగుంది. ఈ 4 డ్రెస్సెస్ అనమాట నేను తీసుకుంది. 4 డ్రెస్సెస్, ఆ 2 శారీస్. మొత్తం క్లియర్గా ఓపెన్ చేసి చూడడానికి ఇంకా ఫోన్ నేనే పట్టుకున్నా కాబట్టి అలా ఓపెన్ చేసి చూపించలేకపోతున్నా, అందుకని ఇక్కడ చైర్ మీద వేసి అయితే చూపిస్తున్నా. నాకు ఈ బ్లూ అయితే మా ఆయన్నే తీసుకోమన్నాడు అనమాట. ఈ గ్రీన్ అయితే నేను నచ్చి తీసుకున్నా నేను గ్రీను, అలాగే బ్లాక్ కూడా నేనే తీసుకున్నా. ఇంకొకటి ఫ్లవర్స్లా ఉంది కదా లాస్ట్ చూపించింది, అది కూడా నాకు అంత ఇంట్రెస్ట్ ఏం లేదు, ఆయనకు నచ్చిందనమాట ఇది డ్రెస్ కూడా. ఆయన తీసుకోమంటే తీసుకున్నా.
ఇంకా ఈ శారీ అయితే ఇంకా బాగుంది. ఓపెన్ అయితే చేయలేదు ఇంకా ఇప్పటివరకు. ఇంకా అక్కడ పెట్టేసి ఇక్కడ షాప్ దగ్గరకి అయితే వచ్చిన. ఎంత ఇంకా ఫుల్గా వర్షం పడుతూనే ఉందన్నమాట కంటిన్యూస్గా. ఒక 1-2 మినిట్స్ ఇలా ఆగిపోతుంది, మళ్ళీ స్టార్ట్ అవుతుంది అనమాట. మా ఏమంటారు, మేఘాలకు బొక్క పడినట్టు ఒకేసారి ఫుల్ కంటిన్యూగా అనమాట పడుతూనే ఉంది, పడుతూనే ఉంది. ఇప్పుడు కొంచెం సేపు ఆగిపోయింది కదా, మళ్ళీ ఒక 2-3 నిమిషాలకే మళ్ళీ వర్షం అయితే స్టార్ట్ అవుతుంది చూడండి. మళ్ళీ వర్షం పడేటప్పుడు మళ్ళీ వీడియో తీస్తున్నా చూడండి. ఎక్కువ గ్యాప్ కూడా లేదు, ఓన్లీ ఒక 2-3 మినిట్స్ అయితే ఆగుతుంది, మళ్ళీ ఫుల్ వర్షం పడుతుంది. ఈరోజు అయితే మార్కెట్ ఉంది. అప్పటికే 12:30 అయింది టైం. మార్కెట్ కొంచెం కొంచెం అక్కడక్కడ పెట్టుకుంటున్నారు. అంత ఫుల్ వర్షం పడుతున్నా సరే ఇంకా కూరగాయలు తెచ్చుకొని వేస్ట్ అవుతుంది కదా వాళ్ళకి. ఇంకా అవి అమ్ముతేనే వాళ్ళకు కూడా డబ్బులు వచ్చేది. దానిపైన ఆధారపడి ఉంటారు కాబట్టి ఖచ్చితంగా వర్షానికైనా ఎండకైనా దేనికైనా అమ్ముకోవాల్సి వస్తుంది. అక్కడ చూడండి పైన కవర్లు కప్పుకొని కూరగాయలు అయితే అమ్ముతున్నారు. అక్కడక్కడైతే పెట్టుకుంటున్నారు. ఇంకా మళ్ళీ ఈవినింగ్ వరకు పెడతారా లేదో చూడాలి. మళ్ళీ కొంచెం సేపు ఆగిపోయింది, మళ్ళీ ఫుల్గా పడుతుంది చూడండి. అంత వర్షంలో కూడా కూరగాయలు అమ్ముతున్నారు. నేను ఈరోజు పెట్టరేమో, ఇంత ఫుల్ వర్షానికి ఇంకా మార్కెట్ ఏం జరగదులే అనుకున్నా కానీ ఇంకా మార్కెట్ ఫుల్ వర్షంలో కూడా కూరగాయలు అయితే పెట్టుకుంటున్నారు. ఒక 3-4 అవర్స్ ఆగిపోయింది అనుకో, ఇంకా వాళ్ళు తెచ్చుకున్న కూరగాయల వరకు అమ్ముకొని వెళ్ళిపోతారు. మరి ఆగిపోతుందో లేదో తెలీదు. ఇక్కడ టైము 2:30 అవుతుందేమో చూడండి. 2:30 వరకు కూడా ఇదే విధంగా వర్షం అయితే పడుతూనే ఉంది కంటిన్యూగా.
1 గంటల వరకు ఇలాగే ఉందన్నమాట. అక్కడక్కడ పెట్టుకొని ఉన్నారు అమ్మడం కోసము. ఎక్కువ మంది పెట్టుకోలేదన్నమాట. మరి వర్షం ఆగితే వస్తారేమో తెలీదు. 1, 1:30 వరకు అలాగే ఉన్నారు. ఇక్కడ నేను 2:30కు అలా బయటకు వెళ్ళాను అనమాట. షాప్ దగ్గరికి వెళ్ళేసరికి ఇంకా వర్షం అయితే ఆగిపోయింది. అందరూ మళ్ళీ కూరగాయలు అయితే పెట్టేసుకున్నారు. ఒక హాఫ్ అన్ అవర్ 1 అవర్లోనే ఇవంతా పెట్టేసుకున్నారనమాట. అందరూ వర్షం ఎప్పుడు తగ్గుతుందా అని చూసుకుంటూ ఉన్నారేమో, అందుకని తగ్గిన వెంటనే ఇంకా కూరగాయలు అయితే పెట్టేసుకున్నారు. ఇంకా ఫ్యామిలీ కోసం ఎంత వర్షం ఉన్నా సరే కూరగాయలు అన్నీ ఎవరి పనులు వాళ్ళు చేసుకోక తప్పదు కదా. ఇక్కడ చూడండి మళ్ళీ కొంచెం సేపు వర్షం పడకుండా ఉందేమో, మళ్ళీ స్టార్ట్ అయిపోయింది. ఇంకా ఈరోజు అంతా 3 డేస్ ఇలాగే ఉందంట. ఇంకా ఈరోజు వ్లాగ్ అయితే ఇదేనండి. నచ్చితే ఒక లైక్ వేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.